బనగానపల్లె సంజామల అడవుల్లో ఆకాశం మేఘావృతమై ఉరుములు మెరుపులు పెనుగాలులతో కూడిన భారీ వర్షం నష్టపోయిన రైతులు. బనగానపల్లె నియోజకవర్గంలోని కోవలకుంట్ల, ఆవుకు కొలిమిగుండ్ల, సంజామల మండలంలో ఆకాశం మేఘావృతమై ఉరుములు మెరుపులు పెనుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. నియోజకవర్గంలో ఈ ఏడాది రబీ సీజన్లో ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు రెండు ఎకరాల్లో రైతులు పంటలు సాగు చేశారు. వల్లంపాడు, లింగాల, గుళ్లదుర్తి గ్రామాల్లో రైతులు మిరప పంటను కల్లాల్లో ఆరబోసుకున్నారు. మిరప పంటను కాపాడుకునేందుకు రైతులు నానా అవస్థలు పడ్డారు. భారీ వర్షం కావడంతో పట్టలు కప్పిన తడిసి ముద్దైన మిరప పంట రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.